C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలను తాండూరులో ఘనంగా జరుపుకున్నారు. సోమవారం రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని వివిధ ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాలతో పాటు విద్యా సంస్థల్లో, పార్టీ కార్యాలయాల్లో జాతీయ జెండాను ఎగురవేసి సంబరాలు నిర్వహించారు. తాండూరులోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంతో పాటు మున్సిపల్ కార్యాలయంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, పార్టీ నేతలు, ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. అదేవిధంగా వివిధ ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాల్లో ఆ శాఖ అధికారులు, సిబ్బంది జాతీయ జెండాను ఎగురవేశారు. tandur సబ్ కలెక్టర్ కార్యాలయంలో సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్, డీఎస్పీ కార్యాలయంలో డీఎస్పీ బాలకృష్ణారెడ్డి, వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయంలో చైర్మన్ బాలరెడ్డి, tandur పట్టణ పోలీస్ స్టేషన్లో rural C I Nagesh, S I Mahipal Reddy, traffic police స్టేషన్లో ఎస్ఐ ఆనంద్, వివిధ శాఖల కార్యాలయాల్లో ఆ శాఖల అధికారులు జాతీయ జెండాను ఎగురవేశారు. అదేవిధంగా పట్టణంలోని వివిధ పార్టీ కార్యాలయాల్లో పార్టీ నేతలు జాతీయ జెండాను ఎగురవేశారు.
ఓకేనా? రైట్. నెక్స్ట్ నెక్స్ట్ రామదాస్ నడు. దా, ఈయన ఆర్ఎస్ఐ నడు, బండి ఎక్కు.
కొట్టు కొట్టు కొట్టు.
National salute. Set.
Vindhya Himachal Yamuna Ganga Utkal జలధి తరంగా తవ జయ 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 హే.
बोलो भारत माता की।
జై తెలంగాణ.
Kurapati Saudhan, Kurapati Saudhan. Good morning all of you. అందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. తెలంగాణ ప్రభుత్వానికి అనుగుణంగా తెలంగాణ యొక్క ప్రజల యొక్క సహకారానికి, వాళ్ళ యొక్క శాంతి భద్రతలకి మనం ఎల్లవేళలా కృషి చేయాలి. గత గత పదకొండు సంవత్సరాల నుంచి కూడా మనం చేస్తూ ఉన్నాం. ఇక ముందు నుంచి కూడా మన తెలంగాణ ప్రజలకి ఇప్పటి వరకు కూడా మన శాంతి భద్రతల విషయంలో మన తెలంగాణ టాప్లో ఉంది. ఈసారి కూడా ఇక నుంచి కూడా మున్ముందు కూడా మన యొక్క ప్రవర్తన కానివ్వండి, మన యొక్క పని కానివ్వండి మెరుగై ఇంకా మున్ముందుకు మనం చూసి మిగతా రాష్ట్రాల వారు మిగతా వాళ్ళు ఫాలో అయ్యే విధంగా ఉండాలని అందరినీ ఈ విధంగా మరొకసారి రిక్వెస్ట్ చేసుకుంటూ, ఇంకా మన యొక్క సేవాభావాన్ని పెంపొందించుకుంటూ తోటి వారితో కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి శాంతి భద్రతని మున్ముందుగా ఫాలో అవుతూ ఫస్ట్ మనం ఫాలో కావాలి, మనం చూసి మీ మిగతా వాళ్ళు ఫాలో కావాలి. ఎగ్జాంపుల్ నేను చెప్తాను, హెల్మెట్ మనం పెట్టుకుంటే మనం చూసి ఇంకోటి పెట్టుకుంటాం. సిటీ మోడల్ అని అనుకోకండి. సేఫ్ మనం ఉంటే మన ఫ్యామిలీకి సేఫ్, మనం సేఫ్గా ఉంటే మన సొసైటీకి సేఫ్. కాబట్టి first you, then society. Problem వచ్చింది సొసైటీ కంటే అప్పుడు మనం ముందుంటాం. మనం ఎప్పుడైతే సేఫ్గా ఉంటామో అప్పుడే మన సొసైటీని సెక్యూర్ చేయగలుగుతాం. కాబట్టి ఈ రోజు నుంచి ఒక ఓత్ తీసుకోండి, హెల్మెట్ ఖచ్చితంగా పెట్టుకుంటాను పెట్టుకోండి. ఎంటికలు పోతే ఏం పర్లేదు, తల పోతేనే కష్టం. కాబట్టి నేను అందరి పర్సనల్ చాలామంది అబ్జర్వ్ చేసిన కాబట్టి నేను చెప్తున్నాను, అది ఖచ్చితంగా ఫాలో కండి. Wish you all the best. Thank you.
ఇది మార్చిండ్రు సార్. ఇది అయితే అది మార్చిండ్రు గంగా తల్లిది. ముందేమో నగలు కిరీటంలాగా ఉండే, అవి మార్చి అది దొరుకుతున్నాయి అనుకుని తాను మొత్తం
ఇట్లా అనుయా.
లేలే అది మొత్తం ఇట్లా తిప్పిట్లే అంతే.
ఎవరైనా సీనియర్ ఎవరు ఉంటే వాళ్ళు.
సీనియర్.
సార్ వచ్చింది.
ఇంకోసారి.
దా, దా, అన్న.
రెండు పట్టుకోను. Squad national salute salute.
Jana Gana Mana అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, తవ శుభ ఆశిష మాగే గాయే తవ జయ గాథ. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
బోలో భారత్ మాతా కీ జై. జై తెలంగాణ. జై తెలంగాణ.
పోతా ట్రైన్ ఉంది. ట్రైన్ బండి ఎమ్మెల్యే గారికి ఎమ్మెల్యే గారి మనది ఒకటి బండి సార్ తీసుకుంటాడు, ఒకటి బండి ఉంది ఎమ్మెల్యే గారు ఒకటి ఉంది ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ కూడా వస్తారు. వాళ్ళ బండి కంపల్సరీ కావాలి. ఎమ్మెల్యే బైక్ బైక్ పెడితే
ఎందుకంటే ఎన్ని చూసినావు, ఎన్ని
ట్రైన్ అక్కడ.
జాగ్రత్త.
పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల బంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉత్కల జలధి తరంగా తవ శుభ.
జూన్ రెండవ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్ర అవతర దినోత్సవం సంబరాలు జరుపుకుంటున్నాం. యాక్చువల్గా మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు మనకి హైదరాబాద్ స్టేట్కి రాలేదు. హైదరాబాద్ స్టేట్కి స్వాతంత్రం వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భాగంగా ఉన్నాం. ఆ తర్వాత తెలంగాణకి సపరేట్ రాష్ట్రం కావాలనే ఉద్దేశంతో ఎన్నో పోరాటాలు సాగించిన తర్వాత ఈ పోరాటం ఉచ్చదశకు వచ్చిన తర్వాత రాజకీయ, తర్వాత విద్యార్థి విభాగము, న్యాయ న్యాయవాదులు, డాక్టర్లు, ఇట్లా ప్రతి విభాగంలో ఉన్న వాళ్ళందరూ కూడా పోరాటం చేసిన ఫలితంగా చివరికి రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో మనం స్టేట్ తెచ్చుకొని పరిపాలన సాగించుకుంటున్నాం. అంటే ప్రజలకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో కొత్త కలెక్టరేట్లు, కొత్త ఎస్పీ, కొత్త పోలీస్ స్టేషన్లు అన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా మనం చేసేది ఏంటంటే ఈ సందర్భంగా మీ అందరికీ ఒకటి తెలియజేస్తున్నాను, నేరాలు తగ్గించాలి, జరిగితే వాటిని కనిపెట్టాలి, సొసైటీలో ఆర్డర్ మెయింటైన్ చేయడానికి మనం మరొకసారి అందరం కూడా సమావేశమై కావాలి. ఈ యొక్క తెలంగాణ పార్టీ
నేను జెండాతో తీసుకుంటున్నాను, ఫోటో తీసుకోవాలి.
రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి మన తెలంగాణ రాష్ట్రం సాధించుకొని ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడి మనం అభివృద్ధి పదంలో ముందుకెళ్తున్నాం. మిగతా భారతదేశంలో మిగతా అన్ని రాష్ట్రాల కంటే కూడా మనం ముందంజలో ఉన్నాం. నేరాల రేటు తగ్గించుకుంటున్నాం. అఫెన్స్ అగెనెస్ట్ ఉమెన్, మహిళల పట్ల, చిన్నారుల పట్ల నేరాలు చూస్తే ఆల్ ఓవర్ ఇండియాలో దేశ రాజధాని ఢిల్లీ కానీ, ఆర్థిక రాజధాని ముంబై కానీ, ఇంకా కలకత్తా, చెన్నై లాంటి మెట్రో నగరాలతో పోలిస్తే మన హైదరాబాద్ నగరం ఎంతో safety, most safetiest city in country for women అనేది హైదరాబాద్ అనేది చెప్పారు. ఎన్నో సర్వే సంస్థలు కూడా మోస్ట్ అఫోర్డబుల్ సిటీ హైదరాబాద్ అని, జీవించడానికి అను అనుకూలంగా ఉన్న సిటీ హైదరాబాద్ అని, అట్లాగే తెలంగాణ స్టేట్ కూడా క్రైమ్ రేట్ తగ్గింది. దీనికి ప్రధాన కారణం మనం పోలీసు వ్యవస్థ పటిష్టంగా ఎన్నో సీసీ కెమెరాలు పెట్టుకొని పోలీసు వ్యవస్థను ముందుకు తీసుకెళ్తున్నాం. అట్లాగే శాంతి భద్రతలు కూడా కాపాడుతున్నాం. ప్రజలందరికీ కూడా మరిన్ని సేవలు అందించాలి, ప్రజలతో మమేకమైపోవాలి. సోషల్ పోలీసింగ్, కమ్యూనిటీ పోలీసింగ్ ద్వారా ప్రజలకి అందుబాటులో ఉండాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క ఈరోజు జూన్ రెండు తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా మేము అందరికీ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
Red సావధాన్. Salute.
నేను ఎవరైతే కసక్కిచ్చేది.
నీ
జై తెలంగాణ, జై తెలంగాణ. తెలంగాణ విద్యార్థి వీరులకు.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष माहे, तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत जय हे जय हे जय हे।
జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ. జోహార్ విద్యార్థి అమరవీరులకు, జోహార్ జోహార్ విద్యార్థి అమరవీరులకు జోహార్ జోహార్.
బాగుంటే పదిహేను నుంచి పదిహేను కోటి రూపాయలు కూడా ఖర్చు పెట్టలేదు డెవలప్మెంట్. ఎందుకు అట్లా కాకుండా డెవలప్మెంట్ మీద వంద కోట్లు ఖర్చు పెడతామని మంచిది.
కుంకుమ పసుపు తీసి పెట్టుకో, అది పట్టినాక.
మేడం కొంచెం అవతల.
ఓకే ఓకే,
మీరందరు కవర్
కవర్ కాకుండా సరే సార్ వచ్చేటట్టు. ఇటు అటు అటు ఇటు అటు పెట్టు గుమ్మడికాయల. కొట్టండి సార్. సార్ మీరు కొట్టండి, కమిషనర్ సార్
సార్ సార్ చేయండి. పైన కనండి సార్.
సీను కొంచెం
కొంచెం మీరు ఇటు రావరా?
మీరు అక్కడ వెళ్ళండి సార్.
పైన కనండి సార్.
ఆటోమేటిక్ స్టార్ట్ అయిందా?
ఆటోమేటిక్ ఒక ఫైవ్ సెకండ్స్ అవుతుంది.
ముట్టుకోండి సార్.
పెట్టుకోవాలా?
ఆటోమేటిక్ ఆన్ అవుతుంది.
క్లోజ్ చేసి మెప్మా సెక్షన్ ఇక్కడ పెడతాం సార్.
వీళ్ళని అటు మారుస్తున్నాం, మెప్మా వాళ్ళని ఇక్కడ మారుస్తున్నాం.
కొంత ప్లేస్ ఉంది, అది వెయిటింగ్ హాల్ లాగా పెడతాం సార్. వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే వెయిటింగ్ హాల్ పెడతాం.
అక్కడ ఒక డోర్, యువతలకు డోర్. జై తెలంగాణ, జై తెలంగాణ. జోహార్ అమరవీరులకు, యాది రెడ్డి అమర్ హై, శ్రీకాంత్ చారి అమర్ హై, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.